హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి పంతులు గారి భార్య బాధితుల కోసం అండి ఈ వీడియో. ఇదేంటి భార్గవి ఇలా చెప్తుంది అని అనుకుంటున్నారా? అవునండి, నాలాగా పంతులు భార్యలు ఎవరైనా మీలో వీడియో చూసేవాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. నాలాగే మీరు కూడా బాధపడుతున్నారా లేకపోతే హ్యాపీగా ఉన్నారా అనే విషయం నాకు కూడా తెలుస్తుంది. నేనైతే ఏం బాధపడుతున్నాను, నేనేం ఇబ్బంది పడుతున్నాను, ఎలా ఉన్నాను, నేను కష్టంగా ఉన్నానా నేను మా ఇంట్లో లేకపోతే ఇష్టంగా ఉన్నానా అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేసేయకుండా చూసేయండి. ఎందుకు స్కిప్ చేయకుండా చూడాలి అని అంటే నాకు తెలిసినంత వరకు కొన్ని విషయాలు అయితే షేర్ చేస్తాను మీతోటి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే పంతులు భార్య బాధితులు అని అంటున్నాను కదా అని చెప్పి ఓన్లీ వాళ్ళే వీడియో చూడాలి అని అయితే ఏం లేదండి. ఒక మంచి రెసిపీ కూడా షేర్ చేస్తాను. ఆ రెసిపీ అయితే అందరము వండుకొని తినొచ్చు. ముఖ్యంగా మాలాంటి పంతులు భార్య బాధితులకైతే మరీ ఈజీగా ఉంటుంది అని అయితే చెప్పగలను నేను. అందుకని ఇంకా తర్వాత వచ్చేసి రెసిపీలోకి వెళ్ళిపోతే వేడివేడిగా దోశలు అయితే వేస్తున్నాను. ఉల్లిపాయ కారము అదేవిధంగా పప్పుల పొడి వేసేసి యమ్మీగా దోశలు వేస్తున్నాను. ఎప్పుడు వేసే దోశలే కదా భార్గవి, నువ్వు నీ ఛానల్లో ఇప్పటివరకు బోల్డ్ అన్ని దోశలు చూపించావు కదా అని అయితే అనుకోవచ్చు మీరు. ఇవి వచ్చేసి కొంచెం స్పెషల్ అండి, నవధాన్యాలతో దోశ అయితే వేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఒక్కొక్కటిగా నేనైతే చూపిస్తున్నాను మీకు. నేనైతే అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. ఒక కప్పు తోటి మెజర్మెంట్ అయితే చూపిస్తున్నాను మీకు. ఒక కప్పు ఉలవలు, ఒక కప్పు శనగలు, ఒక కప్పు గోధుమలు, ఒక కప్పు బొబ్బర్లు, అదేవిధంగా పెసలు తీసుకోవచ్చు మనం, అదేవిధంగా కందులు కూడా తీసుకోవచ్చు. లేదంటే అలా వాటి బదులు ఆప్షన్గా పెసరపప్పు, కందిపప్పు తీసుకోవచ్చు. శనగలకి బదులు కూడా శనగపప్పు తీసుకోవచ్చండి. లేదంటే ఇప్పుడు ఆల్మోస్ట్ అందరము శనగలు వాడుతున్నాం కాబట్టి అందరి ఇళ్లల్లోనూ శనగలు ఉండుండొచ్చు. ఉండందల్లా గోధుమలు, గోధుమల ప్లేస్లో వచ్చేసి గోధుమ పిండి మీరు యూస్ చేసుకోవచ్చు. లేదంటే గోధుమ రవ్వ అయినా మీరు మిక్స్ చేసుకోవచ్చు. లేదంటే చక్కగా గోధుమలే తెచ్చుకొని స్టోర్ చేసుకొని అవైనా కూడా మీరు వాడుకోవచ్చు. ఫైనల్గా మినుములు, బియ్యం, ఈ విధంగా అన్నీ వేసేసుకొని ఈక్వల్ క్వాంటిటీలో. మరి 8 చెప్పావు కదా, మరి ఇంకొకటి చెప్పలేదు కదా అని అయితే అనుకోవచ్చు మీరు. చెప్తాను, వెయిట్ చేయండి. ఈ పప్పులన్నిటినీ కూడా నేను శుభ్రంగా కడిగేసేసి గిన్నెలో నైట్ అయితే నానబెట్టేసేస్తున్నాను చక్కగా. ఇంకా అవన్నీ పొద్దునకి నానిపోతాయి కదా, పొద్దున అంటే నైట్ డిన్నర్కి నేను చేస్తున్నాను కాబట్టి నైట్ నానబెట్టుకొని మార్నింగ్ రుబ్బుతాను. మీరు మార్నింగ్ టిఫిన్కి చేసుకోవాలి అని అనుకుంటే మీరు పొద్దుననే నానబెట్టేసేసుకొని చక్కగా రాత్రికి రుబ్బేసేసి పెట్టుకుంటే పిండి అనేది బాగా రెడీ అయిపోతుందండి. నేనైతే ఇప్పుడు ఈ నవధాన్యాలతోటి దోశ అయితే వేస్తున్నాను. అర్థమైపోయింది కదా మీకు రెసిపీ ఏంటి అనేది. ఇవేంటంటే అండి, ఎందుకు పంతులు భార్య బాధితుల కోసం అని అన్నాను అంటే, ఇవైతే మా ఇంట్లో నార్మల్గా ఉంటూ ఉంటాయి. ఈ ఐటమ్స్లలో చాలా మట్టుకి అన్నీ ఉంటూ ఉంటాయి. అవి ఏంటంటే నేను ఆల్రెడీ మీతో ఒక వీడియోలో షేర్ చేశాను.
ఏది మినప్పప్పు. మినపప్పు పాడైపోతుందండి, పురుగు వస్తుందండి అని చెప్పనని అడిగాను. చాలామంది నాకైతే రకరకాల టిప్స్ అయితే చెప్పారు. Thank you so much అండి. ఇంకా మినప్పప్పుతో పాటు ఈ మిగిలినవి కూడా ఉన్నాయి కదండి, బొబ్బర్లు, తర్వాత వచ్చేసి ఉలవలు, అలసందలు, ఇంక ఇవన్నీ పెసలు, వీటన్నిటిని కందులు, ఇవన్నీ ఏంటంటే ఇంకా అవి కూడా పాడైపోయి పడేసేయకుండా నేను వాటిని ఏ విధంగా హెల్తీ రెసిపీస్లా ప్రిపేర్ చేస్తాను అనేదే ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను అవన్నీ నానబెట్టుకున్న పిండిని గ్రైండ్ చేసేసాను కదా, ఉదయానికి చక్కగా పొంగుతుందండి పిండి. మీరు ఉదయం గ్రైండ్ చేసి నైట్ వరకు మీరు అట్టబెట్టినా కూడా పిండి అనేది పొంగుతుంది. ఇంకా తర్వాత అదైతే దోశలు వేసుకోవడానికి రెడీ అయిపోయింది పిండి. ఈ నవధాన్యాల దోశకి ఫస్ట్ నేను ప్రిఫర్ చేసే చట్నీ వచ్చేసి ఉల్లికారం, చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్. ఇది కాకుండా మీరు ఇంకా ఏ చట్నీతో అయినా కూడా మీరు చేసుకొని తినొచ్చు. చాలా చక్కటి మంచి healthy high protein rich food అని అయితే చెప్పొచ్చండి. అదేవిధంగా మనం డైటింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా మనం చక్కగా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తిన్నామంటే చక్కటి బలానికి బలము, ఆరోగ్యానికి ఆరోగ్యము, ఇంకా పొట్ట కూడా ఫుల్గా ఉంటుంది. ఇదే పిండితోటి నేను ఇడ్లీ కూడా వేస్తున్నాను. ఇడ్లీ అయితే కొంచెం గట్టిగా ఉంటుంది, లైట్గా గట్టిగా ఉంటుందండి. అంటే సోడా మిక్స్ చేసుకుంటే బహుశా మెత్తగా వస్తుందేమో. నేనైతే ఎప్పుడు సోడా వెయ్యను, అంటే నేను ఎక్కువగా సోడా వాడను. మీరు నా వీడియోస్లలో చాలా వరకు చూసే ఉండుంటారు కదా, అందుకని చెప్పి వేడివేడిగా తినేసేయచ్చు. ఇడ్లీ మాత్రం చెప్తున్నాను కదా, రవ్వంతా గట్టిగా వస్తున్నాయి, కానీ దోశలు మాత్రం చక్కగా ఉంటాయండి, మంచి టేస్టీగా కూడా ఉంటాయి అన్నీ మనం కలపడం వల్ల. అయితే మరి 8 చెప్పావు కదా, మరి నవధాన్యాల దోశ అంటున్నావు కదా భార్గవి అని మీరు అనుకోవచ్చు. ఆ 9ది వచ్చేసి నువ్వులు కదా, మనం నువ్వులు పిండిలో మిక్స్ చేయలేదు నేను. ఏంటంటే నువ్వు పప్పు నూనె, మనం ఊరగాయ పెట్టుకుంటాం కదా, నువ్వు పప్పు నూనె ఆవకాయకి వాడుతూ ఉంటాము. ఎక్కువ శాతం ఏఎస్ బ్రాండ్ పప్పు నూనె వాడుతూ ఉంటాం కదా, అలా నువ్వు పప్పు నూనెతోటి దోశలు వేసేసుకున్నామంటే ఎంత బాగుంటాయండి టేస్ట్, అసలు సూపర్గా ఉంటాయి. అందులోనే ఈ ఉల్లికారం కాంబినేషన్లో మరీ బాగుంటాయండి. నేనైతే ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశలు, అదేవిధంగా డిన్నర్ కూడా సేమ్ ఇవే దోశలండి. ఇంకా ఉల్లికారము పప్పుల పొడి వేసేసి దోశలు అయితే వేస్తున్నాను. ఇంతకు అసలు టాపిక్లోకి అయితే వచ్చేస్తాను. పంతులు భార్య బాధితులు అని ఎందుకన్నానంటే అండి, ఈ వస్తువులన్నీ తెచ్చుకున్న తర్వాత అవి ఒక్క 2-3 రోజులకే పురుగులు వచ్చేస్తాయి. వాటిని అన్నిటినీ శుభ్రంగా బాగు చేసుకొని వాటిని ఎలా వాడుకోవాలి అని కొంచెం బుర్ర పెట్టి ఆలోచించామంటే ఈ విధంగా బోల్డ్ రకాలుగా అయితే వాడుకోవచ్చు. ఇవే పప్పుల్ని నేను ఇంకో విధంగా కూడా వాడతానండి. అది కూడా నేను వీడియో ఎండింగ్లో మీతో నేను షేర్ చేసుకుంటాను ఏంటి అనేది. అయితే చాలామంది పంతులు భార్య అని అంటే కొంచెం ఫీల్ అవుతూ ఉంటారండి. నేను చెప్తున్నాను కదా, టు బి ఫ్రాంక్గా, కొంతమంది ఆడపిల్లలు సంబంధాలు చూసినప్పుడు పౌరోహితం చేసే పిల్లాడంట అంటే పౌరోహితమా అబ్బా అని అంటుంటారు. నిజంగా చెప్పాలంటే అండి, నేను ఏ వృత్తిని కించపరచట్లేదు. సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసే పిల్లాడి పక్కన నించుంటే మనకి గౌరవంగా ఉంటుందా? మనల్ని మనల్ని చూసి ఎవరైనా నమస్కారం చేస్తారా అనేది ఆలోచిస్తే, అదే పంతులు భార్యగా ఆయన పక్కన నించుంటే మనల్ని చూసి నమస్కారం చేస్తారా అనే ఒక చిన్న లాజిక్ మనం పట్టుకున్నామంటే మనకే అర్థమవుతుందండి. అందులోనూ పంతులు ఇల్లు అంటే నిత్య సంపద అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే డబ్బు రూపేణా మన దగ్గర ఉందా లేదా, ఆస్తిపాస్తి ఉందా లేదా అని ఆలోచిస్తే తిండికి బట్టకి అయితే లోటు ఉండదండి. అట్ ఏ టైం అదేవిధంగా గౌరవము, పేరు, మర్యాద అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ చిన్న మాట ఎందుకో నాకు చెప్పాలనిపించింది. ఎందుకు చెప్పాలనిపించింది కూడా చెప్తాను. మా రిలేటివ్స్లో మగపిల్లలు అయితే ఉన్నారు. వాళ్ళకి ఇంకా సంబంధాలు కుదరట్లేదు. ఏంటి అంటే ఎక్కడ చూసినా ఆడపిల్లలు ఉద్యోగాలు చేసే వాళ్ళనే ఇష్టపడుతున్నారు, పంతుళ్ళు అంటే ఇష్టపడట్లేదు అని అంటున్నారు. అందుకేనండి నాకు ఈ రెసిపీ ఎప్పటి నుంచో షేర్ చేయాలనుకుంటున్నాను. యాక్చువల్లీ వీడియో కూడా ఎప్పటిదో, నేను చాలా రోజులైంది వీడియో నేను షూట్ చేసి పెట్టుకొని, కానీ నాకు ఎడిట్ చేసి వాయిస్ ఇవ్వడానికి టైం పట్టింది. అది నాకు ఈ విధంగా చెప్పాలని అనిపించిందండి. ఎందుకంటే ఈ వీడియో చూసిన తర్వాత కనీసం ఒకళ్ళు ఇద్దరైనా నేను ఎంత హ్యాపీగా ఉన్నాను అనేది నా వీడియోస్ ద్వారా మీరైతే చూస్తున్నారు కదా. ఎలాంటి లోటు అయితే మనకి ఉండదండి, చక్కగా ఉంటుంది మనకి జీవితం అనేది, గౌరవం మర్యాదలతో కూడుకున్నదై ఉంటుంది. అదైతే చెప్పాలనుకుంటున్నాను. ఈ విషయం నేను ఎవరినైనా నొప్పించి ఉంటే, ఎవరినైనా బాధ పెట్టుంటే మాత్రం దయచేసి ఎవరు ఏమీ అనుకోవద్దు, ఓకేనా అండి. ఇంకొక రెసిపీ నేను షేర్ చేస్తా అన్నాను కదా, ఏంటి అంటే వీటన్నిటితోటి దోశలు ఒక పంతులు భార్య బాధితులే కాదండి, ఎవరైనా కూడా వేసుకోవచ్చు. నేను ఈ మాట జోక్గా అన్నాను, నేనైతే ఏమీ బాధపడట్లేదండి, హ్యాపీగా ఉన్నాను. మన ఇంట్లో పని, మనం చేసుకునే పని, ఆరోగ్యానికి నచ్చే పనిని ఎప్పుడూ కష్టంగా అయితే తీసుకోలేదు. వీటన్నిటిని బాగు చేస్తున్నాను నేను. ఇవన్నీ బాగు చేసేసి వీటితోటి పిండి పట్టించేస్తానండి నేను. సేమ్ ఇవే ఐటమ్స్ అన్నీ చక్కగా ఎండబెట్టేసేసి ఆరబెట్టేసేసి, అవి ఎంత ఆరిపోయిన తర్వాత అంటే శుభ్రం చేసుకున్న తర్వాత వీటిని పిండి మరకిచ్చేస్తే పిండి పట్టించేస్తాను. ఆ పిండితోటి చపాతీలు చేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు నేను చేసినట్టుగా దోశ పిండిలా కలుపుకొని వేసుకోవచ్చు. లేదంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు అన్నీ వేసేసి రొట్టెలాగా కూడా చేసుకోవచ్చండి. ఇలా మనకు నచ్చిన రెసిపీని అయితే చేసుకోవచ్చు. ఇంకా ఉల్లిపాయల్ని పొడుగ్గా కట్ చేసుకొని అదే పిండిలో కలిపేసి పకోడీలాగా కూడా వేసుకోవచ్చు మనం. చూసారు కదా, ఈ కాసినితోటే మనకి ఇంత బెనిఫిట్ ఉంటే మనకి ఇంకా ఇంట్లో అన్నీ మనకు ఉన్నప్పుడు ఇంకేంటి చెప్పండి. ఏదైనా తిండికి బట్టకైతే లోటు లేని జీవితం, సింపుల్గా హ్యాపీగా ఉండే జీవితం అయితే మాది అని అయితే చెప్పగలుగుతున్నాను. మీలో ఎవరైనా ఉండుంటే నార్మల్గా చూసే వాళ్ళకి కూడా అండి, పంతులు భార్యలనే కాదు, నేను చెప్పిన విషయం కరెక్ట్ అనిపిస్తే తప్పకుండా షేర్ చేసి కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.